జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Go back, go back, go back, go back, go back, go back. Go back, go back, go back, go back, go back, go back. ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు తీసుకోకుండా ఏడు కొండల పాదాల చెంత గత 3 నెలల నుంచి ముంతాజ్ హోటల్ వారు అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు. ఈ విషయం పైన మేము తుడా వారికి ఫిర్యాదు చేయగా తుడా వారు పంచాయతీ కార్యదర్శికి ఆదేశాలు జారీ చేశారు. ఏమని? తక్షణమే అక్రమ కట్టడాలపై చట్టరీత్యా మీరు చర్యలు తీసుకోండి అనేసి. పంచాయతీ కార్యదర్శి వారు ఇప్పటి వరకు 3 నోటీసులు ఇచ్చినా కూడా ఏ మాత్రం కూడా ప్రయోజనం ఉండటం లేదు. ఇదే విషయాన్ని మేము డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్ వారి దృష్టికి కూడా తీసుకుని వెళ్తే వారు ఓపెన్గా మాకు ఒకే విషయం చెప్పడం జరిగింది. మేము ఒబెరాయ్ హోటల్ వాళ్ళతో ఢీ కొట్టే స్థాయి, స్తోమత ఏవి కూడా మాకు లేదు. మేము ఏదైనా చేయాలంటే మాకు కలెక్టర్ గారు ఆదేశాలు ఇస్తే తప్ప మేము ఒబెరాయ్ హోటల్ అక్రమ నిర్మాణాలని ఆపగలుగుతాము అని మాతోనే ఓపెన్గా వారు చెప్పడం జరిగింది. ఇది చాలా సిగ్గుచేటు. మనము దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పంచాయతీ కార్యదర్శికి ఏమో మీ పవర్స్ ఇచ్చారు, అతనేమో నా వల్ల కాదు, నేను ఒక్కడిని ఏం చేయలేనంటారు. వారి పైన ఉన్నటువంటి జిల్లా పంచాయతీ అధికారి ఏమో నా వల్ల కూడా ఏమీ కాదు అంటున్నారు. ఇది ఎక్కడ కర్మ అర్థం కావటం లేదు. ప్రభుత్వం నడుస్తుందా లేదా, ఏమైనా ఎమర్జెన్సీ పీరియడ్లో ఏమన్నా ఉన్నామా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇవన్నీ కూడా జాయింట్ కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. వారు వచ్చేసి కలెక్టర్ గారితో చర్చించి తదుపరి నిర్ణయాలు తీసుకుంటామని వారు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా కూడా సరే భవిష్యత్తు కార్యాచరణ మాత్రం చాలా దారుణంగా ఉండబోతుంది. మేము ఒకటే చెప్తాం, ప్రభుత్వం కానీ అక్రమ కట్టడాలను ఆపకపోతే మేమందరం కూడా యావత్తు హిందూ సమాజం కూడా అక్రమ కట్టడాలను కూల్చేయడానికి ఈరోజు సిద్ధంగా ఉందనేసి కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. దయచేసి మేము అక్కడి వరకు వెళ్ళక ముందే మీ బాధ్యతగా మీరే అక్రమ నిర్మాణాల్ని ఆపి కూల్చివేయండి.
గ్రీవెన్స్ డే అనేది దేని కాన్సెప్ట్ ఏంటి? ఎవరు బాధ వాళ్ళు చెప్పుకోవడానికే. ఈడ నేను అందరి బాధ చెప్పుకోవడానికి రాలే, నా బాధ నేను చెప్పుకుంటా. ఎవరు అప్లికేషన్ వాళ్ళు తీసుకొని పోతారు. నా ఆపడానికి ఇదేంది ఇది? మేము గ్రీవెన్స్ డే యొక్క సిస్టమ్నే మార్చేయండి. మేము కలెక్టర్ ఆఫీస్కో లేకపోతే దీనికి ఎస్పీకో ఎవరి మీద కంప్లైంట్ చేయడానికి రాలే. మా ధర్మం కోసం యాక్చువల్గా చెప్పాలంటే 2000 మంది వచ్చినా కానీ ఇండివిజువల్గా కలవాల్సిన రోజు ఈ రోజు, ఓపికగా కలవాల్సిన రోజు ఈ రోజు కాబట్టి మేము ఈ రోజు వస్తున్నాం. లేదంటే ఇంకో రోజు వచ్చేసి, లేకపోతే రేపు వచ్చి ఎల్లుండి వచ్చి ఒక 500 మంది రాగలుగుతాం. ఈ రోజు మాకున్న హక్కు సార్ ఇది. సార్ ఇది మాకు ఇండివిజువల్గా మేము ఇండివిజువల్గా ఇస్తున్నటువంటి కంప్లైంట్ సార్. సార్ ఇది గ్రూప్ ఆఫ్ కాదు సార్, ఇది ఎవరిది ఇండివిజువల్ రిప్రజెంటేషన్, ఇది not group కాదు, ఇది ఇండివిజువల్. ఎవరు ఇండివిజువల్ వాళ్ళు ఇస్తున్నారు. ప్రతి ఇండివిజువల్ నోట్ అవ్వాలనే ప్రతి ఒక్కరు ఆవేదన ఇక్కడ వ్యక్తపరచాలని దానికే వస్తున్నాం సార్. మేము ఇక్కడ ఇంకో దానికో దేనికో కాదు, ఎవరు పోయినా కానీ అటు పెట్టేసి వస్తాం.
గత 2 నెలలుగా తిరుపతిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి యావత్తు హిందూ సంఘాలన్నీ కూడా ఇక్కడ దేవలోకంలో జరుగుతున్నటువంటి ఒక కట్టడం ముంతాజ్ హోటల్ అని చెప్పేసి వాళ్ళు పేరు పెట్టినారు. దాని తర్వాత వచ్చేసి ఆందోళన అనేది మేము చేయడం వల్ల దాని తర్వాత ట్రైడెంట్ అని చెప్పేసి పేరు మార్చినారు. పేరు మార్చినా కానీ అక్కడ జరిగేటువంటి కార్యకలాపాలు మాంసము, మద్యము, స్విమ్మింగ్ పూళ్ళు, స్పాలు, మసాజులు, అంటే ఏడుకొండల పాదాల చెంత వచ్చేసి ఎటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగటువంటి ప్రదేశంలో 7 స్టార్ హోటల్ అని చెప్పేసి ఒక కార్పొరేట్ వ్యవస్థని ఇక్కడ తీసుకొని వస్తా అంటే ఇక్కడ ఒక మాట అంటున్నారు, దయచేసి అందరూ గమనించాలా పాత్రికేయ సోదరులు, మేము వచ్చేసి జీవనోపాధికి వ్యతిరేకం కాదు, స్థలం మాత్రం అది వద్దు అని చెప్పేసి మా యొక్క ఆందోళన. పేరూరు కానీ చంద్రగిరి కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా ప్రదేశాల్లో వచ్చేసి ఆ హోటల్కు మీరు ఎక్కడైనా స్థలం కల్పించి ఉపాధి కల్పించండి, కానీ ఆధ్యాత్మికతను వచ్చేసి అక్కడ భంగం చెయ్యవద్దు అని చెప్పేసి మా యొక్క హిందూ సంఘాల యొక్క ఆవేదన. దాని తర్వాత మేము వచ్చేసి తుడా చైర్మన్ను సంప్రదించడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చేసి 2 రోజులు నోటీసులు ఇచ్చేసి సైలెంట్ అయిపోయినారు. మళ్ళీ దాని తర్వాత పేరూరుకు సంబంధించినటువంటి విషయం అని చెప్పేసి వాళ్ళు అక్కడికి పంపించడం జరిగింది. మేము పేరూరుకి వెళ్ళాము, వాళ్ళు కూడా వచ్చేసి నోటీసులు అంటించడంతోనే సరిపెట్టుకున్నారు, కానీ అక్రమంగా కడుతున్నటువంటి ఆ కట్టడాలను నిలువరించలేదు. ఇదే ఒక చర్చ అసెంబ్లీలో కూడా జరిగింది. ఆ యొక్క ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి కార్యక్రమాలను భంగం చేయకుండా మేము ఒక భంగం వాటిల్లకుండా మేము వచ్చేసి దాన్ని చేసుకుంటామని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసినారు. దాని తర్వాత మన టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు కూడా ఏమని చెప్పినారంటే, ఆ స్థలము టీటీడీకి సంబంధించింది, భక్తుల యొక్క ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఆ స్థలాన్ని మేము వెనక్కి తీసుకోవాలని కోరుతామని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు అక్కడ వచ్చేసి ఎటువంటి ప్రభుత్వం కానీ ప్రభుత్వ వ్యవస్థలు కానీ తీసుకున్నటువంటి చర్యలు ఏమాత్రం కనపడలేదు.
సాయంత్రం కేంద్ర మంత్రి కదా, కేంద్ర మంత్రి వస్తున్నా, కేంద్ర మంత్రి
కాబట్టి ఈరోజు మేము ఇక్కడికి హిందూ సంఘాలందరినీ పిలిచి కలెక్టర్ యొక్క దగ్గర విన్నవించుకోవాలని చెప్పేసి మేము ఇక్కడికి రావడం జరిగింది.
కేంద్ర మంత్రి వస్తారంట సాయంత్రం 5 గంటలకి.
దేవలోక్ అనే ప్రాజెక్టు 60 ఎకరాలు, దాని ప్రక్కన ముంతాజ్ హోటలు, హయత్ హోటలు, ఇవన్నీ కూడా ఎవరు పర్మిషన్ ఇచ్చారో అనేది ఇంతవరకు మాకు తెలియలేదండి. 406 జీవో ప్రకారము శ్రీవారి మెట్టు దగ్గర నుంచి అలిపిరి, బాలాపల్లి, చిత్తూరు బార్డర్ వరకు connecting roads to ghat 1 ghat 2 వరకు టీటీడీది పుణ్యక్షేత్రంది అని జీవో ఒకటి ఉందండి మన దగ్గర. అయినా సరే టీటీడీ మాకు సంబంధం లేదంటుంది, తుడా మాకు సంబంధం లేదంటుంది. తుడా ఇప్పటికీ 2 సార్లు జీవోలు అదే లెటర్స్ ఇచ్చారు వాళ్ళకి, సమన్స్ స్టాప్ కన్స్ట్రక్షన్ అని. అయినా కడుతున్నారు అంటే మాలాంటి వాళ్ళకి ఎలా తెలుస్తుందండి ఎవరు ఈ పని చేస్తున్నారు అని.
తాజ్ హోటల్ రద్దు గురించి దీనికి ముందు ఉన్న చర్య అంటే, భగవత్ రామానుజాచార్యులు నడిచిపోతే కూడా సాలగ్రామ శిలలు అపవిత్రమవుతాయని మోకాళ్లతో ఎక్కినటువంటి సానువులు ఈ పర్వత సానువుల్లో గత ప్రభుత్వము అటువంటి హోటల్స్లో 7 స్టార్ హోటల్లో మాసాజ్ సెంటర్లు, లిక్కరు, మద్య మాంసాలు ఇవన్నీ దొర్లుతాయి. కాబట్టి మా యొక్క హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తించకుండా మీరు చర్య తీసుకోవాలి. నిన్నటి రోజు తుడా చైర్మన్ గారు ఏమన్నారంటే 15,000 మందికి ఉపాధి కల్పిస్తున్నాం కదా అన్నట్టు అన్నారు. ఉపాధి కల్పిస్తున్నారు కాదని చెప్పడం లేదు. తిరుపతి సరౌండింగ్స్లో చాలా స్థలాలు ఉన్నాయి, అందులో ఉపాధి కట్టండి, కట్టద్దని ఎవరు చెప్ప, ఉపాధి అందరికీ కావాలి, ఆ ఉపాధి కల్పించండి. కేవలం తిరుమల పర్వత స్థానంలో అలిపిరి ప్రాంతాల్లో సుమారు 2 కిలోమీటర్ల వరకు ఎటువంటి ఇలాంటి హోటల్స్, 7 స్టార్ హోటల్స్, థాయ్ మాసాజ్ సెంటర్లు, మద్య మాంస విక్రయాలు జరగకుండా చేయాలని, హిందువుల మనోభావాలు గౌరవించాలని మేము ప్రస్తుతం కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాము. ఈయన వల్ల కాకపోతే తరువాత మేము తీసుకునే చర్యలు కూడా త్వరలో ప్రకటిస్తాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ముంతాజ్ హోటల్ అనుమతుల్ని, ముంతాజ్ హోటల్ అనుమతుల్ని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రద్దు చేయాలి ముంతాజ్ హోటల్ని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రద్దు చేయాలి ముంతాజ్ హోటల్ వెంటనే. కట్టడాల్ని కూల్చివేయాలి, కట్టడాల్ని కూల్చి.
Go back Mumtaz hotel, go back Mumtaz hotel, go back Mumtaz hotel. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సనాతన ధర్మం, సనాతన ధర్మం.